విశాఖలో జిల్లా వైసీపీ అధ్యక్షుడు కేకే రాజు ఆధ్వర్యంలో యువత పోరు కార్యక్రమాన్ని సోమవారం నిర్వహించారు జిల్లా పరిషత్ జంక్షన్ నుంచి వైసీపీ నేతలు పెద్ద ఎత్తున ర్యాలీ చేస్తూ కలెక్టరేట్ వద్దకు చేరుకున్నారు కూటమి ప్రభుత్వం నిరుద్యోగులను మోసం చేసిందని తక్షణమే యువతకు నెలకు మూడు పేల చెల్లించాలని డిమాండ్ చేశారు మేరకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్న విద్యార్థులు లక్షలాది మంది విద్యార్థులు పడుతున్న ఇబ్బందులు వసతి దీవెని కానీ విద్యా దీవెని కానీ నిరుద్యోగ వృత్తి కానీ అదేవిధంగా ఇరవై లక్షలు ఉద్యోగాలు కల్పిస్తాం వ్యవసాయాలను విడుదల చేస్తామని ఇచ్చిన హామీలన్నింటినీ కూడా నిరుద్యోగ యువతికి విద్యార్థిని విద్యార్థులకి ఇచ్చిన హామీలన్నింటినీ కూడా విస్మరించి నిర్లక్ష్య ధారుణతో ఈరోజు ఆ పేద విద్యార్థుల యొక్క నిరుద్యోగ యువతి యువకుల యువతీ యువకుల యొక్క కుటుంబాలు ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఈ ప్రభుత్వాన్ని మేల్కొల్పాలి అనే ఉద్దేశంతో ఒక గౌరవప్రదమైన ప్రతిపక్ష పార్టీగా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు యువత పోరు పేరుతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొట్ట కొట్టబడి అన్యాయం చేపట్టారో ఆ యువత యువకుల్ని ఆ విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా ఐక్యం చేసుకుని ఈరోజు యువతపోర్ణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఈరోజు విశాఖపట్నం జిల్లాలో విశాఖపట్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువత విభాగం అధ్యక్షుడు బంధు గారు అదేవిధంగా దక్షిణ నియోజకవర్గ సమన్వయకర్త వాసుకులు గణేష్ కుమార్ గారు తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త ముల్లప్పారావు గారు పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్త మాజీ శాసనసభ్యులు మల్ల విజయప్రసాద్ గారు రాజువాత సమన్వయకర్త దేవంత్ రెడ్డి గారు దీవుల సమన్వయకర్త మత్తి శ్రీనివాసరావు గారు అదేవిధంగా మా పార్లమెంటు పరిశీలకులైనటువంటి లేనటువంటి మాజీ శాసనసభ్యులు సీనియర్ నాయకులు కది బాబురావు గారు మాజీ శాసనసభ్యులు సైనాల్ విజయకుమార్ గారు చంద్రపతి కూడా వెంకటరామ గారు అదేవిధంగా శాసనమండలి సభ్యురాలు అదేవిధంగా రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు సోదరి బొట్ల కళ్యాణ్ గారు జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఉపేంద్ర గారు సీనియర్ నాయకులు బాలా గురువులు గారు డాంకెస్ గారు ఇతర నాయకులు అదేవిధంగా మహిళా అధ్యక్షురాలు సోదరు కానాడ రమణ్ కుమార్ గారు విద్యార్థి విభాగం అధ్యక్షుడు కొండారెడ్డి గారు అదేవిధంగా ఎస్సీసీ అధ్యక్షుడు కోడి శివరామకృష్ణ గారు ప్రేమ అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విశాఖపట్నంలో అందరూ కలిసి కలిసి ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది యువత ఆచారంలో ముఖ్యంగా కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అండ్ మేనిఫెస్టోలో పొందిపరిచే విధంగా ఎవరైతే నిరుద్యోగ యువత యువకులు ఉన్నారో వారికి నెలకి మూడు వేల చొప్పున ఇస్తానని నిరుద్యోగ కృతి విషయంలో కానీ అదేవిధంగా వసతి దీవెన విద్యా దీవెనకి సంబంధించి మొదటి సంవత్సరం ఇప్పటికీ మొదటి సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులోనే విడుదల చేయాల్సిన మూడు వేల తొమ్మిది వందల కోట్లు కానీ రెండో సంవత్సరం విడుదల చేయాల్సిన ఒక మూడు వేల తొమ్మిది వందల కోట్లకు సంబంధించి కానీ ఆ రోజు యువకాలం యువకాలంలో కానీ మ్యాన్ఫర్చర్లోనే కానీ పొందుపరిచిన విధంగా మీరు విడుదల చేస్తానన్న జాబు జాబ్ క్యాలెండర్ గురించి కానీ ముఖ్యంగా ఒకవైపు ఉద్యోగాలు కల్పిస్తామని విద్యా దీవెన వసతి దీవిన ద్వారా విద్యార్థులు వేలు చేస్తానని అవి చెయ్యకపోగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కల్పించిన రెండు లక్షల అరవై ఆరు వేల మంది వాలంటీర్లు ఉద్యోగం తొలగించడం జరిగింది తొమ్మిది వేల రెండు వందల మంది ప్రత్యక్షంగా ఎంబీయూ ఆపరేటర్స్ని వాళ్ళ ని కలిసి పద్దెనిమిది వేల నాలుగు మంది ఎంబీఏ ఆపరేటర్స్ని తొలగించడం జరిగింది యాప్ కోర్సు సంబంధించి కూడా ఈరోజు పెండింగ్లో పెట్టడం జరిగింది అంతేకాకుండా విద్యా వైద్య రంగంలో ఏదైతే ఉద్యోగం ఉన్నారో వాటిని కూడా రోజు నిర్వేదించేసి ఈ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది ఈరోజు మా యొక్క డిమాండ్ సంబంధిత కలెక్టర్ గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందించడం జరిగింది ఏదైతే షెడ్యూల్ ప్రకారం మీరు ఫీజు రి మీరు విడుదల చేయాలని అంతేకాకుండా వసతి జీవానికి సంబంధించి నిధులు కూడా మీరు విడుదల చేయాలని వసతి జీవన బకాయిలతో పాటు ఉద్యోగులు తొలగింపు ఏదైతే సోర్సింగ్లో కానీ గత ప్రభుత్వంలో కల్పించిన ఉద్యోగాలు ఏదైతే తొలగిస్తున్నారో ఆ ఉద్యోగుల తొలగింపు వెంటనే అప్పాలని ఇప్పటికే తొలగించిన ఉద్యోగులన్నింటినీ కూడా వారిని తిరిగి ఉద్యోగాల్లో మళ్ళీ చేర్చుకోవాలని ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తానన్న ప్రక్రియ ఎందుకంటే ఇరవై లక్షల ఉద్యోగాలు నూటికి నూరు శాతం కూడా ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని మీరు నమ్మించి మోసగించి ఆశ కల్పించి ఈరోజు అధికారంలోకి వచ్చారు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు నిరుద్యోగ కృషి విషయంలో కానీ నిరుద్యోగ ఉద్యోగాల కల్పన విషయంలో కానీ కళ్ళబుల్లి మాటలతో ఈ పచ్చ మీడియాలో అబద్ధ బస కథనాలతో ఆడలేక మద్దతు ధర వల్ల చందంగా వీటన్ని కూడా చేయలేక ఈ రోజు ప్రతి నెపాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన జగన్మోహన్ రెడ్డి గారి పైన నెట్టే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి వెంటనే జాబ్ క్యాలెండర్ విడుదల చేయడంతో పాటు వీరు కల్పిస్తానని ఇరవై లక్షల ఉద్యోగాలను కూడా తక్షణం కల్పించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా గ్రూప్స్ నోటిఫికేషన్ సంబంధించి ప్రభుత్వ శాఖల్లో నోటిఫికేషన్స్ అన్ని కూడా ఇచ్చి ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాలన్నింటినీ కూడా భర్తీ చేయాలని నిరుద్యోగ భృతి నిధుల్ని వెంటనే విడుదల చేయాలని ఇప్పటికే ముప్పై ఆరు వేలు మొదటి సంవత్సరానికి సంబంధించి బాకీలు నెట్టులన్నింటినీ కూడా వెంటనే భర్తీ చేయాలని అంతేకాకుండా మెడికల్